PRI KOM'S NEWS Ground Reporting పేదల సేవలో ప్రజావేదిక అంటూ నిర్వహించిన కార్యక్రమం ప్రశంసనీయం. కానీ కార్యక్రమం ముగిసిన తదుపరి ప్రజలు చేతిలో పట్టుకున్న వినతి పత్రాలను చూసి స్వయంగా సీఎంఏ తీసుకుందామని ముందుకు వెళ్ళగా ప్రజలంతా ఒక్కసారి ముందుకు దూసుకురావడంతో సెక్యూరిటీ గార్డులు వాళ్ళని వెనక్కి నెట్టడం చాలా ఇబ్బందికరంగా, హై టెన్షన్గా మారింది. ఒకసారి ఆలోచిస్తే సీఎం అనే స్థాయిలో ఉన్న ఏ వ్యక్తికైనా అక్కడ ప్రోటోకాల్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ వీళ్లకు తెలియక వినతి పత్రాలను సమర్పిద్దామని అందరూ దూసుకు వెళ్లడంతో అక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళని వెనక్కి నెట్టడం చాలా ఇబ్బందికరంగా మారింది. ఇలా ఇబ్బందికరంగా మారకముందే సీఎం వెళ్లకుండా అక్కడ ఉన్న సిబ్బందిని ఆ వినతి పత్రాలను స్వీకరించమని చెప్తే చాలా అభినందనీయంగా ఉండేదేమో. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి PRI KOM'S NEWS.